నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఒక మాట మాట్లాడితే దాని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకేటటువంటి వ్యక్తులు బయటకు రావాల్సిన టైం అయితే వచ్చిందయా. మీకే చెప్పేది, బయటకు రావాల్సిన టైం అయితే వచ్చింది. ఎందుకంటే pawan kalyan గారు వైజాగ్లో ఒక మాట మాట్లాడారు. మన రాష్ట్రం నుంచి ముప్పై వేలకు పైగా ఆడవాళ్ళు, మహిళలు, చిన్నపిల్లలు, ఆడబిడ్డలు, యుక్త వయసు ఉన్నటువంటి ఆడపిల్లలు మన రాష్ట్రం నుంచి అదృశ్యం అవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే కొంతమంది డేటా కలెక్ట్ చేయడం కారణంగా ఆ డేటా కొంతమంది వ్యక్తుల్లోకి దగ్గరికి వెళ్తుంది, అది మిస్యూజ్ అవుతుందని చెప్పేసి పవన్ మాట్లాడడం అయితే జరిగింది. రెండోది ఏంటంటే వాలంటీర్స్ గురించి మాట్లాడారు. వాలంటీర్స్ ఎవరు కూడా డైరెక్ట్గా దీంట్లో చేతులు కాళ్ళు దూర్చి వీళ్ళని అపహరణ చేస్తారని pawan kalyan ఎక్కడ కూడా మాట్లాడలేదండి. వాలంటీర్స్ త్రూ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తారు. ఆ గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కొంతమంది పెద్దల దగ్గరికి వెళ్తుంది. ఆ పెద్దల దగ్గర నుంచి ఇలాంటి అపహరణలు జరుగుతున్నాయి అన్నట్లుగా pawan kalyan గారు ఆ రోజు మాట్లాడడం అయితే జరిగిందనమాట. వాలంటీర్స్ గురించి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడాలా, మీరు తప్పుగా అర్థం చేసుకుని ఆయన మీద చెప్పులు చాట్లు ఇసిరాలి, కానీ ఆయన ఎప్పుడు కూడా వాలంటీర్స్ గురించి కానీ ఎవరి గురించి కానీ తప్పుగా మాట్లాడాలి. బట్ ఏంటంటే మీరు గ్యాదర్ చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వెళ్తుందని చెప్పారు. ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై వేలకు పైగా మహిళలు, ఆడపిల్లలు, యుక్త వయసు ఉన్నటువంటి ఆడబిడ్డలు అదృశ్యం అవుతున్నారని pawan kalyan చెప్పారు. ఈ రోజున వైజాగ్ సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్ బయటకు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. విదేశాలకు డేటా ఎంట్రీ పేరుతో ఇక్కడి నుంచి కాంబోడియా దేశానికి, జపాన్కి, మయన్మార్కి, శ్రీలంకలకి, భూటాన్లకి, ఆటికి ఈటికి, మన దేశంలో నుంచి పక్క దేశాలకి ఆడవాళ్ళని అక్రమ రవాణా చేస్తున్నారు అనేది గుట్టు బయట పెట్టారు. Hats off police, hats off police. ఎందుకంటే వాళ్ళు కనుక ఇది కనుక గుట్టు రట్టు చేయకపోతే చాలామంది ఆడబిడ్డల జీవితాలు అతి దారుణంగా నాశనం అయిపోయి ఉండే. నిజం చెప్తున్నా అండి, పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక రాష్ట్రం కానీ దేశం కానీ ఒక రేంజ్లో ఉంటుందా? వాళ్ళని తొక్కి పెట్టడం కారణంగా, వాళ్ళని అదిమి పెట్టడం కారణంగా, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాడుకోవడం కారణంగా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కారణంగా, వాళ్ళని ఇబ్బంది గురి చేయడం కారణంగానే పాపం ఏ పని చేయలేనటువంటి పరిస్థితి. నిజంగా వాళ్ళ కనుక ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక ఏదైనా చేయగలుగుతారు. సామాన్య పౌరులకి రెస్పెక్ట్ ఇవ్వడము తెలుసు, అలాగే పనికి మాలిన పనులు చేసే వాళ్ళ తొక్క తీయడం తెలుసు పోలీసులకి. నేను ఎందుకంటే అంత రెస్పెక్ట్ ఇస్తానంటే పోలీసులకి, నిన్న పల్నాడులో గొడవలు జరిగినాయి, తలకాయలు పోలీసులు పగిలిపోయినాయి. వాళ్ళకి ఏం అవసరం అండి, ఎంత జీతం తీసుకుంటే ఎంత పో కొంతమంది అకృత్యాలు చేశారు, నేను కాదనట్లేదు, బట్ అందరూ అలా ఉండరు. ఈ రోజున పోలీస్ ఆఫీసర్లు, వైజాగ్కి సంబంధించిన పోలీ పోలీస్ ఆఫీసర్లు నూట యాభై మందిని కనుగొన్నారండి. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. pawan kalyan గారు ఇదే చెప్పారు, వాళ్ళకి నిఘా ఏమాత్రం లేకపోయినా కానీ ఆ పని చేయరు కదా. నిఘా లేకపోతే కనుక, అదృశ్యం గురించి ఆయనకి వాళ్ళ అవగాహన లేకపోతే కనుక, వాళ్ళు దానిపైన దృష్టి పెట్టకపోతే కనుక ఈరోజు నూట యాభై మందిని కాపాడలేరు కదా. అందుకు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను అనమాట పోలీస్ డిపార్ట్మెంట్కి.
pawan kalyan గారు చెప్పింది వీళ్ళు ఫాలో అయ్యారు, అవ్వకపోతే ఇలాంటి చేయరండి. pawan kalyan చెప్పింది వీళ్ళు అనుసరించారు. అప్పటికప్పుడు వేరే నాయకుల మాటలు అప్పటికప్పుడు ఇని ఉండొచ్చు కావచ్చు కాక, pawan kalyan గారిని ఇట్ట కొట్టి ఇబ్బంది పెట్టి ఉండొచ్చు కాక, అది కూడా వాళ్ళ పర్సనల్ ఎజెండాస్ అయితే ఏ ఉండవని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. విదేశాల్లో డేటా ఎంట్రీ పేరుతో వలంట వీళ్ళకి మానవ అక్రమ రవాణాకి సంబంధించినటువంటి గుట్టు రట్టు చేసినటువంటి వైజాగ్ పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారంట. ముగ్గురినండి ముగ్గురిని అరెస్ట్ చేశారంట. నూట యాభై మందిని కాపాడారంట. కేవలం విదేశాల్లో డేటా ఎంట్రీ పేరుతో నిరుద్యోగులకు వలేస్తారంట. అమ్మాయిలందరినీ కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతారంట. ఎంత దారుణమో చూడండి. ఉద్యోగం పేరిట, డేటా ఎంట్రీ పేరిట మీకు మంచి డబ్బులు వస్తాయని చెప్పేసి ఇక్కడ నుంచి వాళ్ళని దుర్మార్గంగా ఇతర దేశాలకు తీసుకెళ్ళి వాళ్ళని అమ్మేసి వాళ్ళని చంపేసి, మనం చూసినట్టు రకరకాల సినిమాల్లో రకరకాల మాదిరి చేస్తున్న వాళ్ళని ఆర్గాన్స్ అమ్మడం. నూట యాభై మందిని దాదాపు ఏపీ నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి కాంబోడియాకి, కాంబోడియా అంటే ఆఫ్రికన్ కంట్రీ అనుకుంటా బహుశా, కాంబోడియాకి నూట యాభై మందిని తరలించడానికి మొత్తం రంగం సిద్ధం చేసుకోగా దీన్ని అయితే పోలీసులు అయితే కనిపెట్టారు. దాదాపు ముఠాల చేతిలో వివిధ దేశాలకు చెందినటువంటి దాదాపు ఐదు వేల మంది బాధితులు ఉన్నారంటండి. అక్షరాల ఐదు వేల మంది. ఐదు వేల మంది బాధితులు అంటే ఐదు వేల కుటుంబాలు. ఐదు వేల కుటుంబాలు నరకం చూస్తున్నాయి. ఆడపిల్లలకి అన్యాయం జరిగిపోతుంది, ఉద్యోగాల పేరిట మోసం జరుగుతుంది. ఇదే విషయాన్ని pawan kalyan గారు చెబితే ఎన్నెన్ని మాటలు మాట్లాడారండి, ఎన్ని బూతులు తిట్టారండి. ఆ తలుచుకుంటేనే చెవుల్లోంచి రక్తం వస్తుంది. ఈరోజు నిన్న మొన్న మొన్నటి వరకు pawan kalyan గారి గురించి మాట్లాడినటువంటి వ్యక్తులంతా బయటకు రండి. మన police department hats off sir. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రోజున ఐదు వేల మందిని కాపాడబోతుంది, ఐదు వేల కుటుంబాల్ని కాపాడబోతుంది. ఇప్పుడు దాదాపు నూట యాభై మందిని రక్షించగలిగారు, ముగ్గురిని అదుపులోకి తీసుకోగలిగారు. అంటే అర్థం చేసుకోండి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. అంటే వీళ్ళకి వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ కూడా మామూలుగా ఇవ్వకూడదు. మానవ అక్రమ రవాణా ఏంటండి, ఆడపిల్లలపై నీ కాన్సన్ట్రేషన్ ఏంటండి? అంటే ఈ ఆడపిల్లలు కూడా ఏ విధంగా చేస్తారంటే, ఒకటి ఉద్యోగాలు, మెజారిటీ పీపుల్ వచ్చేసి దిగువ మధ్య తరగతి కుటుంబాల కంటే తక్కువ. అంటే ఒక డిగ్రీ చదువుకోను, ఒక ఇంటర్ చదువుకొని, టెన్త్ క్లాస్ చదువుకొని, ఏదైనా చిన్న కోర్స్ నేర్చుకొని ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నప్పటికీ రాపోతే ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి సఫర్ ఉంటుంది. అంటే హాస్టల్లో ఉన్నా కానీ డబ్బులు పంపించలేరు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని టార్గెట్గా పెట్టుకొని ఆ పని చేయడంతో వైజాగ్ పోలీసులు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది కేవలం pawan kalyan గారు ఆ రోజు ఎత్తు చూపించారు. కేవలం డేటా ఎంట్రీ పేరుతో నిరుద్యోగాలకు వల్లవేయడం ఏంటండి, ఇంత దారుణం ఏంటండి, ఎలాంటి సమాజంలో బతుకుతున్నామండి మనం? బ్యాంకాక్కి తీసుకెళ్ళాలంటే అక్కడి నుంచి కాంబోడియాకి తరలిస్తున్నారంట. మన ఇళ్లలో ఆడబిడ్డలు పోతే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. చూడండి ఎంత దారుణమైన న్యూస్. ఐదు వేల మంది అంట ఇతర దేశాల్లో ఈ విధంగా అమ్మేశారంట. మా మేబీ ఆ ముగ్గురు ఎవరైతే దొరికారో ఆ త్రీ పర్సెంట్ మెయిన్ పర్సన్స్, వీళ్ళ వెనకాల పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ ఎవడో ఉంటాడు. అది సెకండ్, అదే అదే మెయిన్, అది దొరకరు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ కూడా దొరకరు. ఈ డ్రగ్స్ మాఫియాలో కూడా అంతే. ఎలా ఉంటారంటే వాళ్ళ వెనకాల చాలా పెద్ద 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 వ్యక్తులు ఉంటారు, పెద్ద పొలిటీషియన్లు, అంటే top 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 level politicians వీళ్ళే ఉంటారు. వీళ్ళు మాత్రం ఎక్కడ కూడా బయటకు రారు. లేకపోతే ఎక్కడో ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, ఎక్కడో మెక్సికో నుంచి వచ్చేటటువంటి డబ్బులు గంజాయికి, సారీ గంజాయి కాదు, అదే కొకాయిన్ డ్రగ్స్కి ఆంధ్రాలో లింక్స్ ఏంటండి, విజయవాడలో లింక్స్ ఏంటి, మన వైజాగ్లో లింక్స్ ఏంటండి? పదివేల కేజీల డ్రగ్స్ దొరికితే మన రాష్ట్రంలో ఎంతమంది తింటున్నారో చూడండి. అది చిన్న చితక పిల్లలు చేసే పనే లేదు, ఒక లక్ష రూపాయలు ఉద్యోగం చేసేవాడు చేసే పనే లేదు, ఒక ఐదు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కంపెనీలు పెట్టుకునేవాడు చేసే పనే లేదు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, పొలిటికల్ పొలిటికల్ ఎఫిలియేషన్స్ లేకుండా ఈ ఏ మాత్రం కూడా జరగవు జరగవు. ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ దందాలు, ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి దందాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లల అక్రమ రవాణా, ఈ ఎలా చూడాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. అదేమంటే పవన్ కళ్యాణ్ వీటి గురించి అడిగితే, ప్రశ్నిస్తే అమ్మ అక్క ఆలి ఆలి బూతులు తిడతారు, పచ్చి బూతులు తిడతారు, అతి నీచమైన బూతులు తిడతారు, హేయమైన బూతులు తిడతారు, అడ్డగోలుగా దిగజారి మాట్లాడతారు. ఇప్పుడు మొన్నటి వరకు దిగజారి మాట్లాడినటువంటి నాయకులు అంతా బయటకు రండి. మన పోలీసులు కనిపెట్టారు కదా, దాదాపు నూట యాభై మంది అంట, నూట యాభై మందిని పట్టుకున్నారు. బ్యాంకాక్ నుంచి అక్కడి నుంచి కాంబోడియాకి తరలిస్తుండగా మన పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. ఒక గదిలో బంధించి స్కామ్స్ చేసేందుకు ఒత్తిళ్లు చేస్తున్నారంట వాళ్ళ మీద. నూట యాభై మంది కాంబోడియాకి తరలించి ఏపీ ఏపీ నుంచి నూట యాభై మందిని కాంబోడియాకి తరలిస్తున్నారంట. ముఠా చేతిలో దా ఐదు దేశాలకు, వివిధ దేశాలకు చెందిన దాదాపు ఐదు వేల మంది బాధితులంట. ఐదు వేల మంది బాధితులు మానవ అక్రమ రవాణా గుట్టు రట్టు. ఇతర దేశాలకు సంబంధించి అందరూ మన భారతదేశ ఇతర మొత్తానికి ఐదు వేల మందిని అక్రమ రవాణా, ఆడపిల్లల్ని మనుషుల్ని అక్రమ రవాణా చేయడం ఏంటంటే ఈ దీనంత దుర్మార్గం ఏముంటుందండి? ఓ పక్క డ్రగ్స్లు, ఇంకో పక్క మనుషులు అక్రమ రవాణాలు, ఏ ఎలాంటి స్థితిలో బతుకుతున్నావు? ఏం లేదు, పర్సనల్ ఇన్ఫర్మేషన్ లాక్కుంటారు. ఏం చేస్తారంటే ఎవడో వీడికి ఎవరో లేరు, ఎవడు పట్టుకుని ఏం చేయలేరు అనుకునే వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళని ఎత్తుకుపోతున్నారు. ఏ ఇంత దుర్మార్గమైన సమాజంలో మనం బతుకుతున్నందుకు నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి అయితే బయటకు వచ్చిందని చెప్పొచ్చు. నిజంగా నిజంగా సిగ్గుపడాలా, నిజంగా తల వంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి రాజకీయ నాయకులు మనకు ఉన్నందుకు. ఎందుకంటే రాజకీయ వ్యవస్థ కదా, పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఈరోజు ఎలా పట్టుకోగలిగారు? వైజాగ్ పోలీసులు ఎలా పట్టుకోగలిగారు? వాళ్ళకి అంత దమ్ము ఎక్కడి నుంచి వచ్చింది? పవర్ ఎందుకు చూపించగలిగారు? ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది ఇప్పుడు, గవర్నమెంట్ కింద ప్రభుత్వం నడవట్లేదు. ఒక ఐదేళ్ళు ఒక్కళ్ళైనా పట్టుకున్నారు, ఐదు వేల మంది అంటే ఇతర దేశాలకి మన దేశంలో అందరిని కలిపేసి. ఎంత దుర్మార్గమైన సమాజంలో మనం బతుకుతున్నాం. వ్యవస్థలు మారాలని చెప్పేసి కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నూటికి నూరు శాతం సత్యం. ముప్పై వేల మంది ఆడబిడ్డలంట, ముప్పై వేల మంది ముప్పై వేల కుటుంబాలు ఎంత ఏడు పీడుస్తున్నారో. ఆయన ఆనాడే చెప్పాడు, మన మన రాష్ట్రమే అత్యధిక రాష్ట్రం, పక్క రాష్ట్ర పక్క దేశాలకు అమ్ముడు పోతున్నటువంటి విషయంలో. నిజంగా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ వైజాగ్ పోలీస్. నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు.